హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. Volunteer వ్యవస్థపై ఇప్పుడే ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థపై ప్రభుత్వం కీలక ప్రకటన అనేది చేయడం జరిగింది. రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అసెంబ్లీలో స్పష్టం చేయడం జరిగింది. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచే ప్రతిపాదన కూడా ప్రభుత్వం వద్ద ఉందని తెలపడం జరిగింది. వైసీపీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి అసెంబ్లీకి నివేదించిన ప్రశ్నలకు మంత్రి ప్రశ్నోత్తరాల సమయంలో ఈ సమాధానాన్ని ఇవ్వడం జరిగింది. మంత్రి ప్రకటనతో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనే సందిగ్ధం తొలగిపోయింది. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుందండి, కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఎటువంటి వర్క్ ఎందుకు చేయించట్లేదంటే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి, అంటే ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయడం జరుగుతుంది ఈ గవర్నమెంటు. కాబట్టి అప్పుడు దాకా ఎటువంటి అప్డేట్ రాదు అని నేను అనుకుంటున్నాను. ఎటువంటి అప్డేట్ ఇంకా రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోపై ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.